హలో అండి, చూడండి ఈ ప్లాంట్. ఇది ఇండోర్ ప్లాంట్ అండి, బాల్కనీలో గట్టా పెట్టుకుంటారు. ఇది నేను ఏ నర్సరీలో కొనలేదండి. వదిన వాళ్ళు ఊరెళ్ళామండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఆ రోడ్డుకి ఇరువైపులా ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయండి మొక్కలు. రోడ్డు అంతా ఇవే, ఆ రోడ్డుకి ఇరువైపులా చాలా మొక్కలు ఉన్నాయి. అక్కడ పెద్దగా ఎవరు పట్టించుకోరండి వీటిని. మాకు బయట కూడా ఈ మొక్కలు దగ్గర దగ్గరలో కొందామన్నా దొరకవండి. కానీ లక్కీగా ఊరెళ్ళడం వల్ల చూడండి ఇది దొరికాయి, ఎంత బాగుందో. అమ్మ దొరికిందే ఛాన్స్ అని పీక్కొచ్చేసానండి. చాలా బాగున్నాయి కదా. దీని పేరేంటా అని గూగుల్లో సెర్చ్ చేస్తే సన్ షైన్ కాస్ట్ ప్లాంట్ అనేది ఉందండి. దీని ప్లా అదే ప్లాంట్ నేము బాగుందండి. ఇండోర్ ప్లాంటే, ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ అని ఉంది. నాకైతే బాగా నచ్చింది. తర్వాత ఇవేమో రెయిన్ లిల్లీస్ అండి. ఇవి మాత్రం కంప్లీట్ ఇండోర్లోనే వేసానండి, బాల్కనీలో. అసలు ఎండ తగలదు ఇక్కడ. కానీ వర్షం పడడం వల్ల చూడండి ఎంత అందంగా కలర్ఫుల్గా పూసాయి కదా, చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి. ఇంకా నా దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ మంచివి ఉన్నాయండి. ఇంకా వీడియోస్ తీసి పెడతాను. అసలు వీడియోస్ తీయడానికి కుదరట్లేదు నాకు. ఇదేమో ట్యాంగిల్ హార్ట్ అండి. చూడండి చాలా ఎక్కువ వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ వేసాను కుండీలో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా వరకు కట్ చేశానండి. వర్షం వల్ల ఈ మొక్క కొంచెం లీవ్స్ అవి బర్న్ అయిపోతున్నాయి, రాలిపోతున్నాయి. సో చూడండి, వేరేదో రీపాట్ చేయాలి మొక్కల్ని. ఈ ప్లాంట్ మాత్రం సింగోనియం అండి. చూడండి సింగోనియం ప్లాంట్. ఇది వైజాగ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చానండి. చిన్న స్టెమ్ తెచ్చాను, చాలా ఎక్కువ గుబురుగా పెరిగిపోయింది అసలు. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సింగోనియంలో రకం అనుకుంటానండి. దీని పేరు నాకు ఐడియా లేదు. చూడండి ఇది కూడా అక్కడి నుంచి తెచ్చాను. చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా గుబురుగా అందంగా.